అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ సంక్రాంతికి రెండు డిఏల ప్రకటనకు సంబంధించి important update. Pending DA arrears total అమౌంట్కి సంబంధించి ఉద్యోగులకు చెల్లింపులు జరిగిన, సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఉన్నట్లా లేనట్లా? సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఉన్నట్లా లేనట్లా అనే చర్చ అయితే జరుగుతుందండి. ఈ సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు రెండు డిఏను ప్రకటించే అవకాశం ఉందని విస్తృతంగా ప్రచారం అయితే జరిగింది. డిఏలు ప్రకటించే విషయంపై మంత్రివర్గం చర్చిస్తుందని ఉద్యోగులు భావించారు. అయితే ఈ నెల 2న ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగుల డిఏలపై చర్చించలేదు. దానిపై ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. దీంతో ఈ సంక్రాంతికి ఉద్యోగులకు రెండు డిఏలు అందుతాయా లేదా అన్న అనుమానాలు ఉద్యోగుల్లో వ్యక్తమవుతున్నాయి. అయితే గతేడాది జరిగిన ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఘన విజయంలో ఉద్యోగుల పాత్ర కీలకంగా మారిన సంగతి తెలిసిందే. గతంలో ఎన్నడూ లేనంతగా ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా పెద్ద సంఖ్యలో ఓట్లు అయితే వేశారు. ఈ నేపథ్యంలోనే కూటమి సర్కారు వారికి సంక్రాంతి కానుకగా డిఏను ప్రకటించే అవకాశం ఉందని ఆశించారు. దీనిపై చంద్రబాబు గారి నిర్ణయం ఏమిటనేది వేచి చూడాల్సి అయితే ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు సుమారుగా 26,000 కోట్ల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిల చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే ఒక షెడ్యూల్ జారీ చేసి ప్రాధాన్యత క్రమంలో అన్ని బకాయిలు ఒకేసారి కాకుండా విడతల వారీగా, దశల వారీగా చెల్లింపులు జరిగేలా చూడాలి. ప్రభుత్వ ఉద్యోగులు కూడా దశల వారీగా ఇవ్వాలని అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటికొచ్చి ఎటువంటి బకాయిలు చెల్లించలేదు. సో తప్పనిసరిగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంది. అయితే సంక్రాంతి పండుగ కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్లో కనీసం రెండు డిఏలు లేదా 30%తో ఐఆర్ అయితే ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you.